నంద్యాల జిల్లా ఆత్మకూరు గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఆత్మకూరు డివిజన్ పరిధిలో అన్ని రకాల కుంటలు, చెక్ డ్యాములు, చెరువులు నిండి రోడ్లపైకి నీళ్లు వస్తున్నాయి. వీఆర్ఎస్పీ డ్యాం గేట్లు ఎత్తడంతో వరద నీరు కురుకుంద నుంచి ఆత్మకూరు నుంచి కొత్తపల్లి మండలాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఇంకా వర్షం పడుతుందని ఎవరు రహదారులపై ప్రయాణాలు చేయవద్దని అధికారులు పేర్కొంటున్నారు. సాయంత్రం ఆత్మకూరు నుంచి ఉరుకుందకు వెళ్లే మార్గంలో రోడ్డుపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్నాడంతో ముగ్గురు యువకులు వరద నీటిలో కొంతమంది స్థానికులు వారిని కాపాడారు. ప్రమాదం తప్పింది. కానీ వారు ప్రయాణిస్తున్న బైకు సెల్లులు వరద నీటిలో పోయాయి.
బండి కొట్టినా కొట్టినలే. ఏమేమైనాయి? అరే మన పుల్ల అయిందా కదా. విలేకరు.
ఆత్మకూరు మండల ప్రజలకు తెలియజేయలేముగా మనకి అధిక వర్షాలు అప్రమత్తత చేసి ఉన్నాము ప్రజలందరినీ కూడా. మరి నిన్న ఈరోజు మళ్ళీ మనకి వర్షపాతం కూడా మండలంలో ఫార్టీ సెంటీమీటర్ ప్లస్ పడింది కాబట్టి మిల్లీమీటర్లు ఫార్టీ మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగనే ఈరోజు మరి తిరిగి వరదరాజస్వామి ప్రాజెక్టు గేట్లు కూడా రెండు ఎత్తి ఎత్తివడ ఎత్తడం వల్ల మనకి భవనాశి అలానే పీతురువాగు ఇవన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. మండల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండేసి ఈ కురుకుంద నందికుంట వెళ్ళే రహదారులు అన్నీ కూడా నీళ్లతో ఉన్నాయి కాబట్టి ఈ వాగులు దాటడానికి కూడా అవకాశం లేదు. మేమైతే రెవెన్యూ వారు రెవెన్యూ వారు అలానే పోలీస్ వారు ఇద్దరు కోఆర్డినేషన్తో వాగుల దగ్గర మన పోలీస్ వాళ్ళని అలానే రెవెన్యూ సిబ్బందిని కూడా డ్యూటీస్ వేసి విధులు నిర్వహించడానికి డ్యూటీస్ వేసి ఉన్నాము. దీన్ని ప్రజలు గ్రహించుకొని ఈ రెండు మూడు రోజులు అప్రమత్తంగా ఉండి వాగులను దాటవద్దని చెప్పేసి మండల ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలానే అధిక వర్షాలు ఉన్నాయి కాబట్టి కరెంటు పోల్స్ దగ్గర కానీ లేకపోతే పొలాల్లో మీటర్స్ దగ్గర కానీ జాగ్రత్తలు వహించాలా. అలానే చిన్నపిల్లల్ని జాగ్రత్తగా ఇళ్లలో పెట్టుకోవాలి. విషపురుగుల దాడి కూడా ఎక్కువగా ఉంటుంది. విషపురుగులు కూడా ఇళ్లలోకి వాటర్ వస్తున్నాయి కాబట్టి ఇళ్ళ చుట్టుపక్కల పరిసరాల్లో కూడా పాములు అలాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారిని వారి కుటుంబ సభ్యుల్ని తగు జాగ్రత్తలు తీసుకొని రక్షించవలసిందిగా కోరుతూ ఈ అధిక వర్షాలకి సంబంధించి రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరం కూడా అప్రమత్తమై ఉండి విధులు నిర్వహిస్తున్నాము. మండల ప్రజలు కూడా మాకు సహకరించి వాళ్ళ వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆత్మకూరు పట్టణం ముందు అధిక వర్షాల కారణంగా భవనాసి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఈ భవనాసి వాగు మన బైర్లూటి కానించి ఇట్లా వడ్ల రామాపురం, ఇట్లా కురుకుంద జంక్షన్ అంటే కొట్టాల చెరువు, ఆత్మకూరు, కొత్తపల్లి రూట్ల వస్తున్నది. దానికి తోడు శివభాష్యం ప్రాజెక్ట్ అందా రెండు గేట్లు ఎత్తడం వల్ల శివభాష్యం ప్రాజెక్ట్ నుంచి కూడా వరద నీరు ప్రవహించుచున్నది. కాబట్టి ఈ కురుకుంద నుంచి వచ్చే ప్రజలు, కొత్త కొత్తపల్లి నుంచి వచ్చే ప్రజలు, ఇట్లా ఆత్మకూరు నుంచి కొత్తపల్లికి, కురుకుందకు వెళ్ళే ప్రజలు ఈ వాగులు దాటవద్దని తెలియజేయడం జరిగింది. అట్లాగే వడ్ల రామాపురం నుంచి ఆత్మకూరు టౌన్కి, ఆత్మకూరు టౌన్ నుంచి వడ్ల రామాపురంకి పోయే వాళ్ళు కూడా దయచేసి దాటవద్దండి. మళ్ళీ అదేవిధంగా సిద్ధాపురం చెరువు కూడా పరిశీలిస్తున్నాము. సిద్ధాపురం చెరువు టోటల్గా ఇరవై అడుగులు.